డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం జై గురు దత్తాత్రేయ నమ ఈ వీడియోలో మనం మీనరాశి వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సర నూతన సంవత్సర ఫలితాలు పరిశీలించే ప్రయత్నం చేద్దాం సంవత్సర ఫలితాలు పరిశీలించినప్పుడు ప్రధానంగా రాహు కేతువు శని గురువుల్ని ఆధారంగా చేసుకొని ఈ ఫలితాలు విశ్లేషించడం జరుగుతూ ఉంటుంది అయితే ఏదైనా పాపగ్రహాలు దుస్థానంలో ఉన్న గ్రహాల ప్రభావం ఎక్కువగా మన మీద ఉన్నప్పుడు శుభగ్రహాలు ఇచ్చే ఫలితాన్ని జాతకుడు పొందలేకపోతూ ఉంటాడు ప్రస్తుతం మీనరాశి వారి గ్రహస్థితి రాశి అందే శని గ్రహ సంచారం ఈ కారణం వల్ల ముందుగా మీరు శనిగ్రహాన్ని పరిహారం చేసుకోవాల్సి ఉంటుందంటే శనిగ్రహ అనుగ్రహం కోసం మీరు మరి శనికి ఏదైతే ఇష్టమైనవి ఉంటాయో ఆ కార్యక్రమాలు చేయడం వల్ల మీరు శని యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారు అంటే శని మీకు ఫేవర్గా మారితే గురువిచ్చే మంచి ఫలితాలు మీరు పొందగలుగుతుంటారు మీరు శనిని సరిగ్గా డీల్ చేయకపోతే ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది అంటే శని ప్రస్తుతం మిమ్మల్ని రాశి అందే సంచరించడం వల్ల ప్రతి పని కూడా ఆలస్యం చేస్తూ ఉంటారు అంటే అదొక బద్ధకం వల్ల అయితేనే నెగ్లిజెన్సీ అయితేనే వేరే కారణాల వల్ల అయితేనే మీ అధికారులు చెప్పినా ఇంట్లో వాళ్ళు చెప్పినా మీ మీ స్థాయిని బట్టి ఎవరు చెప్పినా ఆ పని చేయడానికి ఇష్టపడరు అలాగే సొంత పనులు ముఖ్యమైన పనులు కూడా ఇన్ టైంలో పూర్తి చేయకుండా ఏదో కారణంగా వాయిదా వేస్తూ ఉంటారు ఏదో ఒక పని ప్రయత్నం చేస్తే దాని మధ్యలో ఆపి వేరే ప్రయత్నం చేయడం ముఖ్యంగా కాలాన్ని చాలా వృధా చేస్తూ ఉంటారు విద్యార్థులైతే సెల్ ఫోన్ నెట్ల వల్ల ఒక వయసు వాళ్ళు అయితే వేరే కారణాలతో ఏదైనా ప్రస్తుతం జీవనోపాధికి ఇంపార్టెంట్ పనులు మానివేసి ఇతర కార్యక్రమాలు టైం వృధా చేసే కార్యక్రమాల్లో పాల్గొంటారు అలాగే దైనందిన కార్యక్రమాలు చాలా వరకు వాయిదా వేయడం అంటే పూజా పునస్కారం లాంటివి మిగతా శుచిగా శుభ్రంగా ఉండడం ఇవన్నీ వాయిదా వేసి ఏదో అలాగా తిరుగుతూ ఉంటారు అంటే ముందుగా మీరు దాని నుంచి బయటపడవలసి ఉంటుంది అంటే శనికి ఇంపార్టెంట్ క్రమశిక్షణ సూర్యోదయానికి ముందే లగవలసి ఉంటుంది శరీరాన్ని కష్టపెట్టే విధంగా ఏదైనా వాకింగో రన్నింగో స్కిప్పింగో చేయడం సాత్వికమైన ఆహారం తీసుకోవడం ఎటువంటి ప్రలోభాలకి లొంగకూడదు ఎటువంటి మత్తు పదార్థాలకి లొంగకూడదు ఎటువంటి వ్యాయామోహానికి లొంగకుండా కేవలం స్వామయ్యప్ప టైంలో మీరు ఎంత నియమంగా ఉంటారో అంత నియమంగా ఉండడం వల్ల శని మీకు అనుకూలించి ఏదో ఒక ఉపాధి కల్పించడం కానీ అలాగే ఏదో ఒక బాధ్యత మీ మీద పడ్డం కానీ జరిగే అవకాశం ఉంది ఇంట్లో మీకు శని లాభాధిపతిగా రాశిలో ఉన్నప్పుడు ధనం ఆర్జించడానికి ఎక్కువ అవకాశాలు వస్తుంటాయి అంటే మీకు మీరే వాటిని వదులుకుంటారు కాబట్టి క్రమశిక్షణతో మెదిలితే ముందు గురువు ఇచ్చే మంచి ఫలితాన్ని మీకు పొందుతారు అన్నమాట అంటే గురువు ప్రస్తుతం ప్రస్తుతం చతుర్థంలో ఉండడం అంటే విద్యార్థులకు మంచి విద్య రావడం జరుగుతూ ఉంటుంది ఏదైనా ఒక పుణ్యక్షేత్రాలు దర్శించడం తల్లిగారి యొక్క అనుగ్రహం పొందడం వారి యొక్క ఆధారాలు అంటే చతుర్థంలో ఉన్నటువంటి గురువు దశమాన్ని వీక్షిస్తుంటారు స్వక్షేత్రం అవటం వల్ల మీకు ఒక ఆధ్యాత్మిక కేంద్రంలో కానీ ఒక బ్యాంకింగ్ అండ్ ఫైనాన్స్లో కానీ ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ ఉద్యోగ ప్రయత్నాలు పాలించే అవకాశం ఉంది ఇదంటే ఒక గౌరవమైనటువంటి పదవి కాలేజీ లెక్చరర్ గానో ఉపాధ్యాయుడు గానో అడ్వకేట్ గానో ఒక ప్రీస్ట్ గానో గురువు గానో పదవి అంటే గౌరవప్రదమైన పదవి లభించే అవకాశం ఉంటుంది అలాగే మరి మీ జూన్ ఒకటో తారీఖు నుంచి ఐదో స్థానంలోకి ఉచ్చల రావడం వల్ల ఆటోమేటిక్గా రాష్ట్రాధిపతిగా గురువు ఐదో స్థానంలో రావడంతో ఒకేసారిగా మీలో ప్రతిభ పెరుగుతూ ఉంటుంది చేపట్టిన కార్యక్రమాల్లో విజయం సాధిస్తారు మిమ్మల్ని మీరు మార్చుకునే ప్రయత్నం చేస్తారు వృత్తిపరంగా గౌరవ హోదా పెరుగుతుంది పిల్లల యొక్క అభివృద్ధి సంతాన విషయంలో శుభవార్తలు ఇవన్నీ కూడా మీకు జూన్ ఒకటి నుంచి మారబోతున్నాయి సో ఈ మంచి ఫలితాలు మీరు పొందాలంటే కంపల్సరీగా శని యొక్క చెడు ఫలితాల నుంచి బయట రావాల్సి ఉంటుంది అలాగే రాహు పన్నెండులో ఉండడం వల్ల మీరు మంచి మార్గంలో వెళ్ళాలనుకున్న మీ చుట్టూ ఉన్నవాళ్ళు మీ స్నేహితులు మిమ్మల్ని మిమ్మల్ని వారికి అనుకూలంగా ఉపయోగించుకోవడం జరుగుతూ ఉంటుంది అంటే మీతో ధనం ఖర్చు పెట్టే విధంగా ఏ పార్టీలని అనవసర వస్తువులు కొనిపెట్టడం అనవసరంగా తిరగడం కాలయాపన చేయడం ఏదో విధంగా సమయాన్ని వృధా చే చేయించు మీతో ధనం ఖర్చు పెట్టి మిమ్మల్ని ఒక విధంగా వాళ్ళు లోపరుచుకొని వాళ్ళ యొక్క ఆలోచనలు అలవాట్లు మీతో చేయిస్తూ ఉంటారు అందుకని అటువంటి నడవడిక ఉన్నటువంటి స్నేహితుల్ని దూరంగా పెట్టడం మిమ్మల్ని మీరు సంస్కరించుకోవడం కఠిన నియమాలతో చాలా నియమంగా ఉండడం వల్ల కంప్లీట్గా ఈ సంవత్సరంలో మీ జీవితం అన్నది మారిపోతుంటుంది అంటే కొన్ని ప్రాంతాల్లో ఎవరన్నా ఒక వ్యక్తి బాగా దృష్టిపట్టి ఇబ్బంది పడుతుంటే వాళ్ళ పేరెంట్స్ కానీ మిగతా వాళ్ళు కానీ ఆ జాతకుడికి ఈ జన్మశని రావాలని కోరుకుంటూ ఉంటారు ఆ జన్మశని వచ్చినప్పుడు జాతకుడు కంప్లీట్గా మార్పు చెంది మళ్ళీ మామూలు మనిషిగా మారడం జరుగుతూ ఉంటుంది మరి ఆ కారణం వల్ల మీరు కంప్లీట్గా మీ నడవడిక జీవన విధానం మార్చుకుంటే గురువు ఇచ్చే మంచి ఫలితాలు మీరు పొందుతారు ఎందుకంటే గురువు ఉచ్ఛలోకి వచ్చినప్పుడు ఈ ధనుస్సు మీనరాశుల వారికి కంప్లీట్గా వాళ్ళ జీవితంలో ఒక నూతన అధ్యాయం ప్రారంభమవుతూ ఉంటుంది ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాలంటే ఖచ్చితంగా మీరు శని యొక్క ఆగ్రహం నుంచి బయటపడి అనుగ్రహానికి పాత్రలవుతే కంప్లీట్గా మీరు ఒక శాశ్వత కీర్తి పూర్తిగా జీవితం సెటిల్మెంటు జరిగే అవకాశం ఉంటుంది స్వస్తి నమ ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ పరిహారాల విషయంలో ప్రధానంగా ఏంటంటే రెండు ఆరు ఇరవై ఆరు కాబట్టి శని యొక్క ప్రభావం ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది సో దానివల్ల మరి రెండు చంద్రుడు ఆరు శుక్రుడు కాబట్టి ఎక్కువగా ధన వ్యయం జరుగుతూ ఉంటుంది ధనం నష్టపోవడం మోసపోవడం ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి కాబట్టి ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది యాజ్ స్టీజ్గానే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కూడా స్త్రీల యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది సినిమా రంగం వారికి కొంత బెనిఫిట్ అనుకూలత ఈ సంవత్సరం మనం చూడవచ్చు చాలా వరకు వాళ్ళకి అనమాట అయితే ఈ పరిహారాల విషయంలో ముఖ్యంగా మనం ప్రతి వీడియోలో మీకు ఈ గ్రహాల సంబంధించిన పరిహారాలు చేసుకోమని చెప్పడం జరిగింది కదా ఈ రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ ప్రధానంగా శని గ్రహానికి రెమెడీ అయితే మాత్రం మీరు చదవగలిగితే మృత్యుంజయ్ మహామంత్రం వినగలిగితే చక్కగా శ్రద్ధగా విష్ణు సహస్రనామ వినడం వల్ల శని యొక్క ఫలితాలు కంప్లీట్గా జీరోకి రావడం జరుగుతుంది అలాగే వీలైతే ఏదైనా ఒక శనివారం రోజు శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల్లో శని భగవానుడికి తైలాభిషేకం చేయించుకోవడం ఆ రోజంతా కూడా నియమంగా ఉండవలసి ఉంటుంది ఎప్పుడైనా నవగ్రహాల్లో ఒక గ్రహానికి పూజా కార్యక్రమం చేస్తున్నప్పుడు ఆ ఒక్క గ్రహానికే మీరు పూజ చేసి మిగతా గ్రహాలని నవగ్రహాలని వదిలివేయడం జరుగుతుంటుంది దానివల్ల మిగతా గ్రహాల యొక్క ఆగ్రహానికి గురవుతూ ఉంటారు కంప్లీట్గా మీరు ఏ గ్రహానికి పూజ చేయించుకున్నా ఎక్కువగా శని చేయించుకుంటారు కాబట్టి ముందుగా నవగ్రహాలు తొమ్మిది గ్రహాలకి విధి విధానంగా పూజ చేయించి ఫైనల్గా శని భగవానుడికి తైలాభిషేకము ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి మళ్ళీ శని భగవాన్ని ఏదైతే తైలాభిషేకం చేయించారో దాన్ని మళ్ళీ శుభ్రంగా వాటర్తో శుభ్రంగా కడిగేసి మళ్ళీ తొమ్మిది గ్రహాలకి పూజ చేయడం వల్లే సంపూర్ణంగా ఆ గ్రహాల ఫలితాలు మీకు వస్తాయి తప్ప ఏదో తూతు మంత్రంగా మీరు అక్కడ ఉన్నటువంటి ఒక కప్పుతో ఆయిలు శని భగవాన్ మీద పోసేయటం కొన్ని నువ్వులు అక్కడ వేసేయడం వారి మీద ఇంకోటి పోయడం ఈ విధంగా చేయడం వల్ల అయితే ఫలితం అయితే ఉండదు జాగ్రత్తగా శ్రద్ధగా చేస్తేనే ఆ ఫలితం రావడం జరుగుతుంది ఇది కంప్లీట్గా ప్రతి ఒక్కరూ గమనించవలసినటువంటి విషయం ఈ విధంగా మీరు ఆ నవగ్రహాలను ఆరాధించడం వల్ల కంప్లీట్గా మీకు శని అనుగ్రహం లభిస్తూ ఉంటుంది ఇక రాహుగ్రహానికి మాత్రం కంప్లీట్గా మీరు మీ మీ ఆలోచనల నుంచి వ్యసనాల నుంచి క్యారెక్టర్ నుంచి బయటపడితేనే మీకు రాహు అనుకూలించడం జరుగుతూ ఉంటుంది ఏమాత్రం ఇతరులను చూసి అసూయపడినా వారి ఐశ్వర్యాన్ని చూసి మనకి ఇబ్బంది కలిగినా పక్కవాడు అభివృద్ధి చూసి వాడలేకపోయినా కంప్లీట్గా రాహు మిమ్మల్ని కాల్చివేయడం జరుగుతుంటుంది అది ఒక పాము విషంలాగా మిమ్మల్ని దహించడం జరుగుతూ ఉంటుంది అందువల్ల మిమ్మల్ని మీరు సంస్కరించుకుంటూ పక్కవాడి గురించి పట్టించుకోకుండా ఒక నిజాయితీ అయిన మార్గంలో మీరు ఎదుగుతూ ఎటువంటి బలహీనతలకి వ్యసనాలకి లొంగకుండా ప్రభుత్వం ఇచ్చిన మనం ఎక్కడ ఉంటున్నామో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి ఆ దేశ ఆచారాలకి మీ మతం యొక్క ఆచారాలకి రెగ్యులర్గా కట్టుబడటం వల్ల అలాగే స్వచ్ఛమైనటువంటి నిజాయితీ జీవితం గడపడం వల్ల రాహు మీకు అనుగ్రహించి చాలా ఉన్నత శిఖరాలకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది అంటే రాహు ఇచ్చినటువంటి ఐశ్వర్యం ఏ గ్రహం కూడా మీకు ఇవ్వలేదు అది ఎంత ఐశ్వర్యం ఇచ్చినా కూడా దాన్ని మీరు సద్వినియోగపరిచి సక్రమ మార్గంలో పెట్టుకుంటేనే అది నిలబడుతుంది లేని పక్షంలో వివిధ మార్గాల ద్వారా సంపాదిస్తే చివరికి పట్టుబడ్డం కుటుంబ సభ్యులచే యావగించుకోవడం చివరి జీవితం జైల్లో గడపడం కూడా జరుగుతూ ఉంటుంది ఇది ఖచ్చితంగా గమనించండి మరి కేతు గ్రహానికి మీరు ఎంత నిరాడంబరంగా ఉంటే అంత అనుకూలిస్తూ వస్తుంది ఎప్పుడూ నిరంతరం విఘ్నేశ్వరుని ఆరాధించడం విష్ణు సహస్రనామాన్ని వినడం సింపుల్ లైఫ్ మాట బట్టల విషయంలో కానీ చెప్పుల విషయంలో కానీ వాహన విషయంలో కానీ ఎంత సింపుల్గా మీరు జీవన విధానాన్ని సాగిస్తే కేతు గ్రహం మీకు అంత ఐశ్వర్యాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది ఇది కేతు సింపుల్గా అనుగ్రహిస్తూ ఉంటాడు అనమాట గణపతికి గణపతి హోమం ద్వారా నిరంతరం గరికతో అర్చన చేయించుకోవడం ద్వారా కంప్లీట్గా చిన్న పిల్లల్ని మీరు స్వీట్స్ ఏదైనా వాళ్ళని సంతృప్తి పరిచినా కూడా కేతు యొక్క అనుగ్రహం పొందుతూ ఉంటారు ఇంకా ది బెస్ట్ రెమెడీ ఏంటంటే మీరు ఏదైనా చుట్టుపక్కల పిల్లులు అయి ఉంటే మీరు పిల్లుల్ని పెంచుతున్నా ఆ పిల్లులకి చక్కని పాలు పెట్టడం వల్ల కూడా కేతుగ్రహ అనుగ్రహం మీకు లభిస్తూ ఉంటుంది ఇంకా గురుగ్రహ అనుగ్రహం అన్నది కంప్లీట్గా గురువుని సేవించడం వల్ల భగవద్గీత రామాయణం మహాభారతం లాంటి గ్రంథాలు చదవడం వల్ల పురాణంలో ఉన్నటువంటి ఇతిహాసాలు చదవడం వల్ల వస్తూ ఉంటుంది అలాగే ప్రముఖులు చెప్పినటువంటి ప్రవచనాలు వినడం ద్వారా కూడా గురుగ్రహ అనుగ్రహం మీకు లభించడం జరుగుతుంది ఎవరైతే మీకు విద్య నేర్పారో ఆ విద్య నేర్పినటువంటి గురువుని ఆశ్రయించి ఆ గురువుకి లోటు లేకుండా చూడడం వల్ల కూడా గురుగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది సమస్త నవగ్రహాల మీకు అనుకూలంగా ఉండాలంటే మీరు ఒక గోవుని పెంచడం వల్ల అయితేనే గోవుకి సేవ చేయడం వల్ల అయితేనే వాటి యొక్క మొత్తం గ్రహాలు మీకు అనుకూలంగా సర్వదేవతలు అనుగ్రహం పొందుతారు అంటే ఏదన్నా మంత్రంగా ఏదో గోశాలకు వెళ్ళి ఒక అరటిపండు పెట్టో ఏదైనా కొన్ని అటుకులు పెట్టో అలా కాకుండా మీరు ఆ గోశాలలో ఉంటే కంప్లీట్గా మార్నింగ్ వెళ్ళి శుభ్రంగా ఆ గోశాలని క్లీన్ చేసి అవసరమైతే గోవులకి స్నానం చేయించి వాటి యొక్క గంగడోలు అది వేసి కొద్దిగా ఆవులకి దోమల కొట్టకుండా శుచిగా శుభ్రంగా ఉండడం వల్ల ఆవులకి ఒక శుభ్రంగా పెద్ద ఫ్యాన్ ఏర్పాటు చేయడం అవి పడుకోవడానికి ఒక బెడ్లాగా ఏర్పాటు చేయడం మొత్తం మీద ఏంటంటే మీరు మీ తల్లిగారిని ఏ విధంగా సేవిస్తారో అంటే వాళ్ళు పెద్ద వయసులో ఉన్నప్పుడు ఏ విధంగా సేవిస్తారో అదేవిధంగా మీరు ఒక గోవుని సేవించడం వల్ల మొత్తం మీ కుటుంబం మీ వంశం కూడా తరించే అవకాశం ఉంటుంది బట్ ఈ చిన్న ప్రయత్నం మీరు చేసి చూడండి అయితే చేసిన రోజు నుంచే ఫలితం అయితే ఎప్పుడు కూడా రాదు మీ యొక్క కర్మ ఫలితం పూర్తిగా పోయిన తర్వాత మాత్రమే ఏ ఫలితం అన్నా మీకు రావడం జరుగుతుంది కాబట్టి ముందుగా మన జాతకంలో మనం ఏ గ్రహం వల్ల ఇబ్బంది పడుతున్నాం ఏ దోషం మనల్ని ఇబ్బంది పెడుతుంది పితృదోషం ఉందా మాతృదోషం ఉందా ఆ దోషాన్ని గమనించి ఆ దోషాన్ని మనం పరిష్కరించుకుంటే ఇప్పుడు మనం చేస్తున్నటువంటి పుణ్యకర్మలు ఈ జన్మలోనే మనం అనుభవించడం జరుగుతూ ఉంటుంది లేని పక్షంలో ఇవన్నీ కూడా వచ్చే జన్మకి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చే జన్మకైనా మంచి జీవనం గడిపే అవకాశం ఉంటుంది